రౌడీల ప్రాబల్యం పెరిగి ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నప్పుడు వీళ్ల తిత్తి తీయడానికి ఒక హీరో పోలీస్గా ఆ ప్రాంతానికి రావడం మనం సినిమాల్లో చూస్తుంటాం. మన నిజ జీవితాల్లో కూడా ఒక పోలీస్ మన బ్రతుకులు బాగు చేయడానికి వస్తున్నాడు. రైతుల అరటి తోటలను, ఇతర పంటలను తగులబెట్టి దారుణమైన ఇసుక మైనింగ్ చేస్తూ అరాచకాలు, అక్రమాలతో సొంత ప్రాంతానికి వెన్నుపోటు పొడిచి మన మీదకు వదిలిన వ్యక్తి యొక్క దౌర్జన్యాలను అరికట్టడానికి తెలుగుదేశం, bjp, Janasena కూటమి బలపరిచిన మన బాపట్ల ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ ఐపీఎస్ ఒక హీరో లాంటి నిజాయితీ గల పవర్ఫుల్ పోలీసోడు.
కృష్ణప్రసాద్ ఉన్నతమైన వ్యక్తి. ఆయన నేను వ్యక్తిగతంగా చూశాను. నేను సీఎం గా ఉంటే తొమ్మిది సంవత్సరాలు ఐపీఎస్ ఆఫీసర్ గా నా దగ్గర పనిచేశారు. మంచి వ్యక్తి, నీతి నిజాయితీగా బతికాడు. అందుకే నేను ఎతికెతికి ఒక సామాజిక వర్గానికి న్యాయం కూడా చేయాలని కృష్ణప్రసాద్ గారికి ఇచ్చాను.
శత్రువులంతా దొంగ అబద్ధాలతో పుకారు పుట్టించినట్లు మన కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారు తెలంగాణ ప్రాంత వ్యక్తి కాదు, మన తూర్పుగోదావరి జిల్లా మాదిగల ఆత్మగౌరవం తెన్నేటి కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారు. బాబు జగ్జీవన్ రావు లాంటి మహనీయుల స్ఫూర్తితో అంచెలంచెలుగా ఎదిగి ఐపీఎస్ అయి ఎందరికో స్ఫూర్తి అయ్యాడు. CBN గారి హయాంలో కూడా సమర్థవంతంగా పనిచేసి ప్రశంసలు పొంది మరియు ఎన్నో జాతీయ అవార్డ్స్ తీసుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు లాఠీతో డ్యూటీ ఆయన్ని కరడుగట్టిన మానవతావాదిగా మారిస్తే, తన ప్రజలు ఎదుర్కొంటున్న బాధలు, ఇబ్బందులు ఆయన్ని మరల ప్రజాసేవ వైపు నడిపాయి. అదే స్ఫూర్తితో బాపట్ల పార్లమెంటు పరిధిని అభివృద్ధి పరచడానికి, ప్రజల కష్టాలు తీర్చి రౌడీల గుండెల్లో నిద్రపోవడానికి, అక్రమార్కుల మదమనచడానికి మీ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ మరల మీ సేవకై కదులుతున్నారు. పెద్ద మనసుతో ఆశీర్వదించండి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.